తిరుమల శ్రీవారిని శుక్రవారం తమిళనాడు రాష్ట్ర గవర్నర్ ఆర్ఎన్ రవి, అలాగే భారత బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పివి సింధు దంపతులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు తీర్థప్రసాదాలు అలాగే స్వామివారి పట్టు వస్త్రంతో వారిని వేరువేరుగా సత్కరించారు.
Okay sir. Yeah, I coming sir.
Madam, one second sir, one second. ఎందుకురా, ఏం చేస్తున్నావురా?
నువ్వు గుడికి ఏందన్నా? అన్నా, కొంచెం పైకి ఎత్తు. పర్లేదు సార్. నాలుగు సీఎం వస్తాను. Gate gate. గొడుగు పైకి ఎత్తుకోవాలి. Okay okay.
One second.
Photo.
Thank you.
Thanks.
నేను గొప్ప యాగాన్ని చేస్తున్నాను. ఆ గొప్ప యాగాన్ని సంరక్షించాలి అంటే రామలక్ష్మణులు నాతో రావాలి. నువ్వు రామలక్ష్మణులు నాతో పంపు అంటే 300 సంవత్సరంలోనే రాముడు రాఘవుడు మునుపే వాడు ఆ యుద్ధానికి మంచి పరాక్రమం ఉన్నవాడు.
వచ్చేస్తాను. మోహన వాయిస్.
ఇవాళ వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకుందామని వచ్చానండి. పెళ్ళయింది, సో పెళ్ళైన వెంటనే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుందామని వచ్చాము. చాలా బాగా జరిగింది. అండ్ తప్పకుండా మళ్ళీ మళ్ళీ వస్తాను. ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాను, మధ్యలో కూడా వస్తూ ఉంటాము. సో ఈసారి మా హస్బెండ్తో వచ్చాను. సో ఇంకా ఎన్నోసార్లు వస్తూ ఉంటాను. దేవుడు ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నాను.
తిరుమల శ్రీవారిని శుక్రవారం cine producer Ambika Krishna, Telangana intelligence additional DG Shivadhar Reddy దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అలాగే స్వామివారి పట్టు వస్త్రంతో ఆయన్ను సత్కరించారు.
గోపురం వస్తుందా?
వస్తుంది.
ఏ బాబా ఫోను.
హలో, మేము బయట వచ్చేస్తున్నాము. లడ్డు తీసుకున్నారా?
Thank you అండి, thank you.
కొంచెం.